నీ కష్టార్జితము అన్యాయము చేయు వారికే దక్కినా.
Praise lord. దేవుని నామానికి వందనాలు. మీ అందరికీ నానండి. ప్రభు మనకి ఈరోజు ఇస్తున్న వాగ్దానం యెషయా గ్రంథము 66వ అధ్యాయము 2వ వచనం, నేను దృష్టి ఉంచి ఉన్నాను. Praise lord. ప్రభువారు ఈరోజు మనతో స్పష్టంగా చెప్తున్న మాట ఏంటంటే, ఆయన దృష్టి ఉంచాడంట. ఎవరి మీద దృష్టి ఉంచాడు? ఆయన ఎవరి మీద ఆయన కనుదృష్టి ఉంచుతాడు? సొలొమోన్ అడిగితే సొలొమోన్ అంటాడు, నేను మందిరం కడుతున్నప్పుడు ఆయన దృష్టి అంట ఆ మందిరం మీద ఉందంట. ఎప్పుడైతే తను పని చేస్తున్నప్పుడు ఆ పని మీద ఆయన దృష్టి ఉందంట. సొలొమోన్ జీవితంలో చాలాసార్లు దేవుడు ఆయన దృష్టి ఎప్పుడూ ఉండాలని కోరుకున్నాడు. ఎందుకు కోరుకున్నాడు తెలుసా? చిన్నవాడినయ్యా, నేను చిన్నవాడిగా ఉండి నేను ఈ పని పూనుకుంటున్నాను, రాజుగా అయ్యాను, నేను ఇవన్నీ చేయాలంటే ఎలా ప్రభా అని దేవాది దేవుణ్ణి అడిగాడు. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు దృష్టి ఉంచాలంటే దృష్టి ఉంచే విధంగా మనం ఏదైనా చేయాలి. మనం ఏం చేస్తున్నాం? ఆయన కోసం ఏం చేస్తున్నాం? ఆయన కోసం మనం ఏం చేస్తున్నామో మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనం పరిశీలించుకున్నప్పుడు దేవుడు మన మీద దృష్టి ఉంచి ఆయన కనుదృష్టి నీడలో మనల్ని భద్రపరిచి క్షేమాన్నిచ్చి ధైర్యంగా నడిపించును గాక. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన. ప్రేమగల తండ్రి, ఘనమైన దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు దేవా. దేవా, ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకుని ప్రభా, నువ్వు మా మీద దృష్టి ఉంచాలంటే మేము ఏం చేయాలో ప్రభా, నువ్వు మా మీద దృష్టి ఉంచి ప్రభా మాకు ఆలోచన చెప్పాలంటే ప్రభా, మేము ఏ విధంగా ముందుకెళ్ళాలో ప్రభా మీరు సహాయం చేయండి ప్రభా. మేమైతే మనుషులు దృష్టి ఉంచాలి, ఇతరుల దృష్టి మా మీద ఉంచాలని మేము కోరుకుంటాం, కానీ ప్రభా మీరు మాత్రమే మా మీద దృష్టి ఉంచే ప్రభా, మమ్మల్ని ఏ స్థితిలో ఉన్న వారినైనా ప్రభా మీరు లేవనెత్తగలి నడిపించగల సమర్థుడు, శక్తిమంతుడు రాజా. ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చేత పట్టుకుని ముందుకెళ్ళడానికి కృప చూసినందుకు నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీరు మాత్రం యేసు పరిశుద్ధ నామములో వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.